Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఇటీవల బంగ్లాదేశ్లో జరిగిన దీపు చంద్రదాస్ అనే హిందువు అయిన వ్యక్తిని అతి కిరాతకంగా కొట్టి చంపి తర్వాత చెట్టుకు వేలాడదీసి కాల్చి చంపిన ఘటన బంగ్లాదేశ్లో చూసినాం. ఈ విధంగా హిందూ అయిన వ్యక్తిని అంత తీవ్ర స్థాయిలో చంపడానికి గల కారణాలు, అసలు అక్కడ హిందువుల మీద వ్యతిరేకత ఎందుకు వస్తుంది, దాని మీద చర్చించడానికి మనతో ఉన్నారు ఉప్పల్ బీజేపీ ప్రెసిడెంట్ ఫణీంద్ర గారు. నమస్తే సార్. సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల బంగ్లాదేశ్లో హిందువుల పైన తీవ్రంగా వ్యతిరేకత మొదలైంది. రీసెంట్గా చూసుకుంటే దీపు చంద్రదాస్ అనే హిందూ వ్యక్తిని అతి కిరాతకంగా కొట్టి చంపి తర్వాత చెట్టుకు వేలాడదీసి కాల్చిర్రు. ఇది ఘటన ఉద్దేశించి మీరు అసలు ఎందుకు జరిగిందంటారు, దాని మీద మీరేమంటారు సార్?
యాక్చువల్గా ఇది ఇప్పుడు మొదలైంది కాదు, ఇది కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా యాక్చువల్గా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయినప్పటి నుంచి కూడా అదంతా కూడా ఇస్లామిక్ కంట్రీస్ అవన్నీ. అయితే యాక్చువల్గా వీళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే anti Hindu, anti Bharat.
Okay.
Hindu వ్యతిరేకత, భారతదేశం అంటే కోపం. అందులో ఈ మధ్యన ఎకనామికల్గా జీడిపి గ్రోత్ కానీ మన భారత్ యొక్క గ్రోత్ ఏంటంటే మూడో స్థానానికి వెళ్ళిపోయింది. దీనిలో చూసుకున్నట్లయితే మనకు ఇది టోటల్గా జియో పాలిటిక్స్ కింద కన్వర్ట్ అవుతుంది. అంటే జియో పాలిటిక్స్ అంటే ఓవరాల్ వరల్డ్, ప్రపంచం. అంటే దీనిలో అమెరికా కానీ చైనా కానీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
బంగ్లాదేశ్ వ్యతిరేకత.
ఎందుకంటే వాళ్ళకి సపోర్టింగ్గా, ఎందుకంటే ఇప్పుడు భారత్ని డిస్టర్బ్ చేయాలి, ఆర్థికంగా దెబ్బతీయాలి, మానసికంగా దెబ్బతీయాలి. అది ఒక ఆ నెపంతో వీళ్ళని ఉసిగొలుపుతున్నారు ఈ చైనా కానీ అమెరికా కానీ. రెండో విషయానికి వచ్చే వరకు బంగ్లాదేశ్ అనేది ఒక ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ కూడా నడుపుతుంది అది బంగ్లాదేశ్. ఇప్పుడున్న ఎన్సిపి ఏదైతే పవర్లో ఉందో, ఎన్సిపి ఏది మన హసీనా మేడం దిగిపోయిన కాడి నుంచి ఈయన యూసఫ్ అని ఆయన తాత్కాలిక ప్రధానిగా ఎన్నికయ్యాడు. అతను మొత్తం కూడా యుఎస్కి లాలూచి పడుతుంటాడు అతను యుఎస్ తోటి. అందులో భాగంగా ఇప్పుడు యాంటీ హిందూ అనేది వాళ్ళ యొక్క నినాదం.
ఓకే.
ఎవరైతే హిందువులు ఉంటారో అక్కడ వాళ్ళ మీద పడడం, వాళ్ళ ఆస్తిని లాక్కోవడము, వాళ్ళని చాలా ఘోరాతి ఘోరంగా హింసించడము, ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు. దాంట్లో భాగమే ఈ రోజున మన దీపు చంద్రదాస్ గారు అతి కిరాతకంగా చంపి చెట్టుకు వేలాడదీసి చంపారు. అంటే మనల్ని రెచ్చగొడటానికి ఇవన్నీ చేస్తున్నారని చెప్పి మా ఉద్దేశం.
ముఖ్యంగా చూసుకుంటే ఇండియా బలమైన దేశం ఆర్థికంగా కూడా. బంగ్లాదేశే కానీ పాకిస్తాన్ వాటితో పోల్చుకుంటే ఎన్నో రెట్లు ముందుంది, జనాభా పరంగా, విస్తీర్ణం పరంగా, అన్ని విధాలుగా.
అవును,
అలాంటిది బంగ్లాదేశ్ చిన్న దేశం, ఒక రాష్ట్రం అంతా ఉంటుంది. అలాంటిది మనకు అనుకూలంగా ఎంతో ఇండియా ఆదుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఉండాలి. కానీ ఇట్లా వ్యతిరేకత ఎందుకు మొదలైందంటారు?
వ్యతిరేకత నేను అదే బ్రదర్, ఇప్పుడు వ్యతిరేకత అనేది ఈనాటిది కాదు ఆనాటిదే. ఒకటేంటంటే మనం CCA citizenship amendment act కూడా తెచ్చినారు మన కేంద్ర ప్రభుత్వం. బిఫోర్ 2014 December 31 ఎవరైతే ఎంట్రీ ఇస్తారో వాళ్ళకి ఈ CA act అవలంబిస్తుందని చెప్పి, ఆచరణలోకి వస్తుందని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం అనేది డిసైడ్ చేసింది. ఆ యాక్ట్ కింద బంగ్లాదేశీలో ఎవరైతే ఉంటారో దాంట్లో హిందూస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎంట్రీ అనమాట ఇండియాలోకి.
Okay sir.
So ఒక రాష్ట్రమంతటే ఉన్న మన మీరు అన్నట్టు భారతదేశంలో ఒక రాష్ట్రమంతటా లేదు బంగ్లాదేశ్, కానీ ఉన్న ఆ కంట్రీ మొత్తం కూడా ఇస్లామిక్ ఉగ్రవాదులతో నిండిపోయింది. వాళ్ళ టార్గెట్ ఏంది? యాంటీ హిందూ, హిందూని చంపాలి, హిందువులని ఘోరాతి ఘోరంగా అణిచివేయాలి, ఇది వాళ్ళ యొక్క టార్గెట్. అయితే అందులో భాగమే ఇదంతా నడుస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే దీంట్లో మనం ఇంకోటి చూసుకోవాలి. ఏది మన ఈ యాంటీ హిందూ ఎప్పుడైతే మొదలైందో ఈ మన యొక్క కనీసం ఇక్కడ మన భారతదేశంలో ఒక స్వచ్ఛందంగా ఒక విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, భారతీయ జనతా పార్టీ మేము కానీ, ఇవన్నీ మేము ముందరుండి మేము వాటిని ఖండిస్తున్నాం తప్ప అని ఒక్కరు కూడా కనీసం వేరే ఇతర పార్టీలు కానీ కనీసం ఇప్పుడు ఒకటి చూసుకున్నట్లయితే ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా సరే ఇక్కడ ఏదో దళితుని చంపడము, వేరే మతం మీద ఏదైనా చిన్న ఇదైనా సరే ఇమ్మీడియట్గా ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ముందుకొచ్చేస్తారు వీళ్ళంతా. ఈ రోజున బంగ్లాదేశ్లో ఒక హిందువుని అతి కిరాతకంగా చంపితే మీరేం చేస్తున్నారు? కనీసం ఒక సీఎం హోదాలో ఉండి ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వలేవా? ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వలేవా కనీసం? వాళ్ళకి ఏం కావాలి? ఓట్ బ్యాంక్ రాజకీయాలు కావాలి. నిన్నటికి నిన్న స్టేట్మెంట్ కూడా చూసినాం మనం, సీఎం గారి స్టేట్మెంట్ ఏమని ఉంటున్నాయి? మైనార్టీలకి పథకాలు అదేంది వాళ్ళ హక్కు అంట.
ఓకే.
ఏం హక్కు? నువ్వు పెట్టేది మొత్తం కూడా దేవాలయాల్లోంచి ఎండోమెంట్ నుంచి తీసుకొని పథకాలు అవలంబిస్తున్నావు, ఆచరణలోకి పెడుతున్నావు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? సో ఇవన్నీ చూసుకున్నట్లయితే టోటల్గా మనకి మన హిందూస్కి ఉన్నది భారతదేశం ఒకటే, ఒకే ఒక దేశం భారతదేశం. దాన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికే పూనుకున్నారు ఈ యొక్క సపోర్టింగ్ ఉన్న కంట్రీస్ కూడా, ఈ అమెరికా కానీ చైనా కానీ.
ఇక ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మనది బంగ్లాదేశ్లో ఈ హత్యకు గల కారణాలు ఏంటంటే, ఒక వ్యక్తి అక్కడ ఏదైతే రాజకీయంగా ఇప్పుడు తాత్కాలిక ప్రధాని కొనసాగుతున్నారు అక్కడ. అయితే ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి. దానికి ఉద్దేశించి హిందువులకు వ్యతిరేకంగా దాడులు జరిగితే ఆయన ఒక గుర్తింపు వస్తుంది, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందొచ్చు, ప్రధాని అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఇవి హత్యను చేసిరని ఒక వాదనలు వస్తున్నాయి. దాని
అవును అవును. ఇప్పుడు యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే, ఒక ఇద్దరు పార్టీ వాళ్ళు కొట్టుకొని, ఒకతను మాకు మీడియా ద్వారా తెలిసి ఏంటంటే, ఒక అతను ఈ మధ్యన పోస్ట్ చేయడం జరిగింది. ఒక పార్టీ అతను, అక్కడున్న పార్టీ అతను ఏం పోస్టింగ్ అంటే, ఇండియా మ్యాప్ మీద బంగ్లాదేశ్ మ్యాప్ వేసి సైడ్ నుంచి ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా కబ్జా చేస్తున్నట్టు చిత్రీకరించాడు.
ఓకే.
దాన్ని ఇంకొక పార్టీ అతను ఏదో వ్యతిరేకించడము అవన్నీ చేయడం జరిగింది. చేస్తే ఏదో ఈ ఇరువురి మధ్యన ఘర్షణలో ఇతను దెబ్బతినడము, ఇతన్ని అక్కడ ఉన్న ఇస్లామిక్ ఉగ్రవాదుల సంస్థలందరూ సింగపూర్ తీసుకెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడము, ఇవన్నీ జరిగి అతను కోమాలోకి వెళ్ళడం, ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత యాక్చువల్గా దీపు చంద్ర దాస్ అనే వ్యక్తి ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఏదో ఇరువురికి మామూలు కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఏదో ఘర్షణ అవుతుంది. ఆ ఘర్షణ మధ్యలో ఇతన్ని తోసేసి బయటకు వచ్చి అల్లాహ్ అక్బర్
మహమ్మద్ ప్రవక్త.
మహమ్మద్ ప్రవక్తను తిడుతున్నాడని చెప్పి బయట వాళ్ళకి చెప్పిండు ఆ సంస్థ వాళ్ళకి. అప్పుడు వాళ్ళు వచ్చి ఈయనని ఈడ్చుకొని వెళ్ళి మొత్తం ఈ రకంగా హింసించి చంపడం జరిగిందని చెప్పి మాకు కథనాల ద్వారా తెలిసినాయి. సో ఇవన్నీ చూసుకుంటే ఎక్కడ చూసినా అక్కడ బంగ్లాదేశ్లో హిందువులకి రక్షణ లేకుండా చేద్దామని చెప్పి చూస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి వాళ్ళు రావాల్సిందే. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు ఉన్నారు, వాళ్ళు welcome చెప్తున్నాం, కానీ వాళ్ళ ఒకటేంటంటే దీని ప్రకారం చూసుకుంటే అక్కడ కూడా వాళ్ళ ఆస్తులు అవన్నీ వదిలేసి రావాలంటే కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది వాళ్ళకి కూడా. కానీ తప్పదు ఇక వాళ్ళకి, అక్కడ ఉన్న హిందూస్కి తప్పదు. వస్తే కనుక welcome, తప్పకుండా వాళ్ళని తీసుకొని మనం వాళ్ళకి సెక్యూరిటీ కల్పించి వాళ్ళకి ప్రభుత్వం కూడా చూసుకుంటుంది అని చెప్పి.
ఈ విధంగా ఇక్కడ వ్యతిరేకత మొదలైన కారణంగా మన ఇండియా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఇండియాకి సంబంధించి ఆర్మీకి సంబంధించిన చీఫ్ ఆఫ్ డిఫెన్స్ చీఫ్ ఆయన ఏం చెప్తుండు, అనిల్ చౌహాను ఇక్కడ ఆర్మీకి సంకేతాలు ఇస్తుండు, యుద్ధానికి సిద్ధంగా ఉండాలి బంగ్లాదేశ్కు ఎప్పుడైనా ఎనీ టైం అన్నట్టుగా. అది అసలు జరిగే అవకాశం ఉందా బంగ్లాదేశ్ తోటి యుద్ధం?
ఎప్పుడు కూడా భారతదేశం యొక్క ప్రధాని యొక్క కుర్చీ అనేది చాలా న్యూట్రల్గా, చాలా ఆలోచనపరంగా, చాలా పేషెన్స్తో కూడుకున్న చైర్ అది.
Okay sir.
పిఎం చేయరు, ప్రధానమంత్రి narendra modi గారు కూడా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
నిర్ణయం తీసుకున్నారు.
అంత ఈజీగా ఎట్లా పడితే అట్లా మనం మాట్లాడటానికి కాదు. ఒకటి మొన్న చూసినారు మీరు ఆపరేషన్ సింధూర్లో కూడా ఏమైందో చూసారు. వాళ్ళు అటాక్ చేసిన తర్వాతనే మనం అటాక్ చేసినాం. ఓకే, ఎప్పుడైతే వాళ్ళు మన నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి అడిగి మరీ చంపాడు, దానికి మన రియాక్షన్ ఏందో మీరు చూసారు.
అవును.
సామ వేద దాన దండోపాయం మనది, రామరాజ్యం మనది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు రెచ్చగొట్టి, ఇప్పుడు రెచ్చగొడుతున్నారు, ఎప్పుడైతే మీద పడతారో ఖచ్చితంగా వాళ్ళకి గట్టి గుణపాఠం అయితే ఉంటుంది. చేతులు ముడుచుకునే కూర్చునే ప్రభుత్వం కాదు మనది. ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ ఇది చేస్తారో ఖచ్చితంగా 100%గా మనం కూడా రివర్స్ అటాక్ ఉంటుంది. కానీ అంత తొందరగా చేసేదైతే కాదు. ఎందుకంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయలేం కదా, అది పిచ్చుకతో సమానం. మనం బ్రహ్మాస్త్రం వేయలేం కదా, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం. ఎందుకని చెప్పి మోడీ గారు ఆగుతున్నారు, సమన్వయం పాటిస్తున్నారు. కానీ వాళ్ళు కనుక ఇదే కంటిన్యూ అయితే కనుక చెప్పలేము. కానీ
ఇది ఇప్పుడు మన ఇండియాలో చూసుకుంటే మైనారిటీ అనేది ఒక ముస్లిం వ్యవస్థ. ఎందుకంటే హిందువులు ఎక్కువగా ఉన్న కారణంగా మైనారిటీ అంటే మన దగ్గర ముస్లిమ్స్, వాళ్ళకి ఎంతో గౌరవం ఉంది. మనము ఒక ప్రత్యేకంగా చూసే అవకాశాలు ఉన్నాయి. మనలో బాగా కలుపుకుంటూ వెళ్తాం. కానీ ఇతర మన పాకిస్తాన్ అయినా బంగ్లాదేశ్ అయినా మైనారిటీ అంటే అక్కడ హిందువులు వస్తారు. ఎందుకంటే అది అత్యధికంగా ముస్లిం ఇతర మతాలకు సంబంధించిన దేశం కాబట్టి. అక్కడ మైనారిటీలు హిందువులు అనేసరికి ఎందుకు అంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకత మొదలైంది? మనం ఇంత గౌరవం ఇస్తున్నాం ఇతర మతాలకు, అంటే మైనారిటీ వాళ్ళకు, అక్కడ ఎందుకు లభించట్లేదు ఆ గౌరవం?
అయితే నేను ఈ మీడియా ద్వారా నేను ఒకటి మన హిందువులకు కూడా నేను ఒకటి తెలియజేసుకున్నాను. ఎందుకంటే 4 రకాల హిందువులు తయారయ్యారు మన దగ్గర కూడా. ఒకళ్ళు నామమాత్రపు హిందూ, రెండో వాళ్ళు ధార్మిక హిందూ, మూడోది హిందూ వ్యతిరేకి, 4 సామాజిక హిందూ.
ఓకే.
ఇందులో నామమాత్రపు హిందూ ఏంటంటే నేను బొట్టు పెట్టుకున్నా నేను హిందూ అంటాడు. రెండో వాడు ధార్మిక హిందూ, దీక్ష తీసుకుంటారు, ఉపవాసాలు చేస్తాము, మా ఇల్లు బాగుంటే బాగుండు, నేను వ్యాపారం బాగుంటే బాగుండని వాడు ఉంటాడు. మూడో వాడు హిందూ వ్యతిరేకి, అరే ఏ పండుగలు వచ్చినా సరే ఇదెందుకు పండుగ పోయి, ఈ దీపావళి ఎందుకు, బోనాలు ఎందుకు, ఈ బతుకమ్మ ఏందని చెప్పి వాడు హిందూ వ్యతిరేకి. నాలుగో వాడు సామాజిక హిందూ. సామాజిక హిందూ ఒక్కడు మాత్రమే ఈ రోజున ఒక 3% ఉన్నాడు సామాజిక హిందూ. ఆ సామాజిక 3%కే తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఒక రాష్ట్రీయ స్వయం సేవక్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ మాలాంటి సామాజిక హిందువులే ఈ రోజున కాపాడగలుగుతున్నారు భారతదేశాన్ని. నేనేమంటున్నా అంటే మనలో ఐక్యత లేనప్పుడు ఎదుటివాడు ఖచ్చితంగా మన మీద అటాక్ చేస్తాడు. మనలో ఐక్యత లోపించింది. ఇప్పటికే స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వెళ్ళే ముందులో మనకు ఒక కుంపటి పెట్టలేదు, కులం అనే కుంపటి. ఈ కులాలు ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, గడప లోపలే కులం, గడప దాటితే హిందుత్వం, హిందువులం అనే నినాదంతో మనం ముందుకెళ్ళి ఐకమత్యంగా ఉన్నట్టయితే కనుక మనం మైనార్టీలోకి వెళ్లకుండా మనం మనల్ని కాపాడగలుగుతాం. లేకపోతే ఈ రోజున మెజార్టీ అనుకున్నది మైనార్టీ అవుతుంది, మైనార్టీ అనుకున్నది మెజార్టీ అవుతుంది.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇతర పాకిస్తాన్, బంగ్లాదేశ్లో చూసుకుంటే వాళ్ళలో ఐక్యత ఉంది, దానివల్లనే అక్కడ హిందువులపై వ్యతిరేకత మొదలైంది అంటారు. మన దగ్గర అసలు అట్లా ఐక్యత రావాలంటే ఏం చేయాలి? ఎందుకు ఐక్యత లోపించింది అసలు మన హిందువులలో దేశవ్యాప్తంగా చూసుకుంటే? అది దానికి గల కారణాలు ఏంటి సార్ అసలు?
ఇప్పుడు ఏమైనా సరే మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లిటరేట్ కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఈ మధ్య బాగా ఫ్యాషన్ ఏంటంటే సెక్యులరిజం.
సెక్యులరిజం.
అరే ఏమని అంటే సార్ సెక్యులరిజం, మనం సెక్యులర్ కంట్రీలో ఉన్నాం. సెక్యులర్ కంట్రీ నేను ఎవడు చెప్పింది నీకు? మనకి రుద్దిర్రు అట్లా సెక్యులర్ కంట్రీ అని. మనకున్నది ఏకైక దేశం హిందూ దేశం, భారతదేశం. దాన్ని సనాతన ధర్మాన్ని కనుక మనం కాపాడుకొని, ఒకటే చెప్తున్నా మన హిందూ సోదరులకు ఫస్ట్ ముఖ్యంగా చెప్తున్నా, ఐక్యతగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి. ఇంట్లో మన సాంప్రదాయాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఖచ్చితంగా మన పిల్లలకి నేర్పండి, కట్టుబొట్టు నేర్పండి, మన సనాతన ధర్మం గురించి చెప్పండి, భగవద్గీత గురించి చెప్పండి. నేను వేరే మతం గురించి నేను వేరే వాళ్ళకి చెప్పదలుచుకోవాలి, నేను మీడియా ద్వారా మన హిందువులకే చెప్పదలుచుకున్నా ఫస్ట్ నేను. ఎందుకంటే మనలో ఉంది లోపం, వాళ్ళలో కాదు. అరే ఒకరిని ఏమైనా అంటే ఒక 20 మంది వస్తారు కనీసం. అరే మనకి ఇంత అయింది, ఎవరన్నా ఏ కాలనీ నుంచైనా, ఏ గల్లీ నుంచైనా వచ్చిందా బయటకు వచ్చి అరే మన హిందూ ఇట్లా చనిపోయింది అని చెప్పి ఏమైనా వచ్చిరా? నీ కింద నీరు వచ్చేదాకా నీకు తెలియదు హిందూ బంధువు. నేను ఒకటే చెప్తాను, తెలియజేసుకునేది ఈ మీడియా ద్వారా, ఫస్ట్ మనలో ఉన్న ఒక ఐకమత్యం మనం కనుక ఉంటే కనుక మన కట్టుబాట్లు, మన సాంప్రదాయాలు, మన సనాతన ధర్మము, మన భగవద్గీత కనీసం వారం వారానికి ఒక్కసారి నేను ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా భగవద్గీత చెప్పాలని చెప్పి నేను ఈ మీడియాలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. భారతదేశంలో ఉన్న ప్రతి పాఠశాలకి ఒక ఇంప్లిమెంట్ చేయాలి. మొక్కై వంగనది మానై వంగనది అని చెప్పి ఒకటి సామెత ఉంది. కాబట్టి మొక్కలో ఉన్నప్పుడే బాలబాలికలకు ఖచ్చితంగా ఏది అక్షరాభ్యాసం నుంచే ఖచ్చితంగా ఆ ఫస్ట్ క్లాస్ నుంచే భగవద్గీత అనేది ఒకటి ఉంటే కనుక ఖచ్చితంగా వాడు ఒక సనాతన ధర్మం వైపు నడుస్తాడు. అట్లానే మన హిందూ సాంప్రదాయం కూడా ఖచ్చితంగా హిందూ భావాలు కూడా ఉండి భావజాలాలతోటి ముందుకెళ్తాడు కాబట్టి చెప్పి నేను అనుకుంటున్నాను. అంతెందుకు కానీ మొన్న నేను ఒక విషయం చెప్తా తెలుసుకున్నాను నేను మీకు. నిన్ననే మేము ఒక ప్రోగ్రామ్ చేశాం, ఒక కార్యక్రమం చేశాం దీపు చంద్రదాస్ విషయంలో. ఆయన ఉప్పల్ రింగ్ రోడ్లోనే మంచి బ్యానర్ పెట్టుకొని ఒక దగ్గర దగ్గర ఒక 60-70 మంది మేము కార్యకర్తలు, ఒక 100 మంది దాకా ఉన్నాం మేము.
ఉండి ఆ బంగ్లాదేశ్ యొక్క దిష్టిబొమ్మ దహనం చేస్తూ ఆ కార్యక్రమం చేస్తుంటే కనీసము ఉప్పల్ రింగ్ రోడ్ మీకు తెలుసు ఎన్ని వెహికల్స్ పోతాయి, ఎంత పెద్ద కూడలేది.
అవును.
ఒక్కరు కూడా ఆగి కనీసం ఏంది ఇది ప్రోగ్రామ్ అనేది కూడా చూసిన దాఖలాలు. అంటే భారతీయ జనతా పార్టీ ఒకటేనా హిందూ ధర్మం కోసం పాటుపడేది? ప్రతి ఒక్క హిందువు కదిలి వచ్చి అక్కడ పార్టీలకు అతీతంగా మేము కండ వేసుకోలే, పార్టీలకు అతీతంగా చేసినాం, ఒక హిందువుగా మేము చేసినాం. కనీసం ఎంత బాధ అనిపించిందంటే పోస్టర్లు చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, కనీసం వచ్చి ఆ సంఘీభావం తెలపాలి కదా, ఆ యొక్క ఇంగిత జ్ఞానం ఉండాలి. కానీ కనీసం నేను చాలా బాధపడుతున్నాను. నేను ఆ వార్డు వాడడం కూడా నాకు ఇష్టం లేదు కానీ బట్ నేను వాడుతున్నా, ఎందుకంటే జ్ఞానం ఉండాలి. ఇట్లా మనం ఈ ఐకమత్యం లేనంత కాలం మనల్ని ఇంకా రాను రాను నేను చెప్తున్నా కదా, మైనార్టీలోకి వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నా ఏంటంటే ప్రతి ఒక్క హిందూ బంధువుకి మీరు ఐకమత్యంగా ఉండాలా, ఐకమత్యంగా రావాలి, ఐకమత్యంగా పోరాడాలి, ఐకమత్యంతో మన హక్కులు మనం సాధించుకోవాలి.
ఇవి బంగ్లాదేశ్లో జరిగిన దీపు చంద్రదాస్ అనే హిందూ వ్యక్తిపై జరిగిన హత్యకు గల కారణాలను మన బీజేపీ ఉప్పల్ డివిజన్ ప్రెసిడెంట్ ఫణీంద్ర గారితో చర్చించడం జరిగింది. చూస్తూనే ఉండండి GR Vidhata news. Thank you sir.
Thank you.